ఏం పాట అది? ఏమ అది కాదు, కొత్తగా రాసిన పాట. మొన్న రీసెంట్గా రాశారు, మర్చిపోయారా మీరు? నీతిమంతుడు కాదు. సకల జనులు కూడరే సకలేశుని వేడరే, సకల జనులు కూడరే సకలేశుని వేడరే. అందులో ఏముంది? ఉందా పాట? ఉందా? యాద మర్చిపోలుగైనా ఇక్కడ ఇవ్వండి అమ్మా. నాతో ఇదే సమస్య, పక్కకున్న వాళ్ళని సావకొడతా. సకల జనులు కూడరే సకలేశుని గొలువరే, సకల జనులు కూడరే సకలేశుని గొలువరే, దిక్కులన్నీ పిక్కటిల్ల దీననాడు యేసు నామమున్ పాడుచు కొనియాడరే, దిక్కులన్నీ పిక్కటిల్ల దీననాథుడేసు నామమున్ పాడుచు కొనియాడరే. దిక్కులన్నీ పిక్కటిల్లేలంటే అర్థం ఏంటి? అసలు పిక్కటిల్లాలంటే ఏంటి చెప్పండి? ఏమండి బర్నబా గారు ఏమో చెప్తున్నారు చెప్పండి. పగిలిపోయే విధంగా దిక్కులన్నీ పటాల్లో పేలిపోవాలట, అట్లా చెప్పాలి. మీకు ఎవరు ఇష్టమండి? దిక్కులు పిక్కటిల్తలేవు, కనీసం గోడలు కూడా వణుకుతలేవు. నీ తీవ్రత దేవుడు చూడడా? నీ ఆసక్తిని చూడడా? ఆసక్తి విషయంలో తీవ్రమా? ప్రముఖులు అంటే యేసు అన్నావు అనుకో, అయిపోయా. రండి మన జీవితంలో గట్టిగా ఇంకోసారి చెప్పండి. అబ్బా ఎంత సుఖం ఉందో. ఇంకోసారి చెప్పండి. అబ్బా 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 అబ్బా, ఇంకా గట్టిగా చెప్పండి. అయితే మీకు ఒక సీక్రెట్ చెప్తా. ఇంత గట్టిగా ఎందుకు చెప్పించిందో మీకు తెలియదు కదా. దీని వెనుక ఒక రీజన్ ఉంది. మన చుట్టూ ఆకాశమండలములలో తిరిగే వాటికి మీ స్వరం వినిపించా, అవి గజగజలాడుతున్నాయి. ఇప్పుడు ఎవరి పేరు ఎత్తితే గట్టి చెప్పండి, మళ్ళా వణుకుతున్నాయి అవి. మళ్ళీ చెప్పండి, పోసుకుంటున్నాయి. గట్టి చెప్పండి, తడిసిపోతుంది గట్టిగా. అది that is the power of Jesus Christ. అందుకే సైతాన్ గాడు మనల్ని గట్టిగా మాట్లాడినాడు, సైలెంట్గా పెట్టేస్తాడు.
అరే, నీ నోట్లకెళ్ళి యేసయ్య అనే శబ్దం వస్తేనే దిక్కులన్నీ పిక్కటిల్లిపోతాయి. దేవుని అపో దిక్కులేడరా, నీ ముఖమే పిట్టి పిక్కటిల్లి తెలియదు. కొట్టు, గట్టి కొట్టు. దేవుడు తన కుమారుని సహవాసమునకు మనల్ని పిలిచాడు. అంతే. ప్రతిరోజు ఎవరితో సహవాసం చేయాలి? యేసుతో సహవాసం. సహవాసం అంటే ఏంటి? ఎక్కువ సమయము ఆయనతోనే. మనకి ఎన్ని గంటల సమయం ఉంది ప్రతిరోజు? అందరు చెప్పట్లా. మీకు లేదా సమయం? మీరు కాలచక్రంలో లేరా? కాలగర్భంలో కలిసిపోయారా? చచ్చిపోయిన వాళ్ళను కాలగర్భంలో కలిసిపోయారంటారు. బతికున్న వాళ్ళు ఏమంటారు? కాల ప్రవాహానికి ఎదురీదుతున్నాం. అవునా కదా? మనం బతికున్నామా చచ్చిపోయినామా? బతికున్న వాళ్ళందరూ ఏసయ్యా అని గట్టిగా చెప్పండి. కొంతమంది చెప్తలేరు. ఏమండి? అయితే దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును మన ప్రభువు సహవాసమునకు పిలిచాడు. మనకు దినానికి ఎన్ని గంటలు? ఎన్ని గంటలు? ఈ ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని గంటలు యేసుకు కేటాయిస్తున్నాం? దేవుని దగ్గర లెక్క ఉండదా? ప్రభుత్వము జాబ్ ఇస్తుంది. ఇప్పుడు విన్నర్ బాబు ఉన్నాడు, రేపు జాబ్ వస్తుంది. విన్నర్ బాబు అంటే తెలుసా? My close friend. నేను బర్నబా గారితో స్నేహం చేయాలి. She my friend. ఇక వీడు కూడా నా ఫ్రెండే, బుడ్డోడు. అదే ఏసై దగ్గర.
ప్రేమానందం గారు వాళ్ళ మన్మరాలను వదిలిపెట్టాడు. అది అది ఒక టెక్నికాలిటీ. ప్రభుత్వ ఉద్యోగం ఉంది, కీర్తి తల్లి ఉంది, ఇప్పుడు తను గవర్నమెంట్ జాబ్ చేస్తుంది. చేస్తున్నావా? ఎయిట్ అవర్స్ ఖచ్చితంగా జాబ్ ఉంటుంది, మినిమం ఎయిట్ అవర్స్. నువ్వు కూడా చేస్తావు కదా, సెంటర్లో చేస్తాడు. ఎన్ని అవర్స్ చేస్తావు బేట? Eight hours minimum. Labour act ప్రకారము అంబేద్కర్ గారు అయితే దాన్ని అంబేద్కర్ గారు ఫైట్ చేసి ఎనిమిది గంటలకు కుదింపజేశారు. ఇప్పుడు మల్టీనేషనల్ కంపెనీస్లో వాళ్ళు పన్నెండు గంటలు చేపిస్తున్నారు. కనుక ఎనిమిది గంటలు అనేది గవర్నమెంట్కి కేటాయించేసినాం. దేవుడు లెక్కడగడా నిన్ను? తప్పకుండా అడుగుతాడు. నీ నీ జీవిత ప్రమాణ కాలంలో ఎక్కువ భాగాన్ని ఎవరు కబ్జా చేశారు? దేవుడా, సాతానా, లోకమా? ఇప్పుడు ఒక మాట అండి, కొత్తగా పెళ్ళయింది ఒక అబ్బాయిది అమ్మాయిది కొత్తగా పెళ్ళయింది. పెళ్ళైనాక ఈ అబ్బాయి వారం రోజులు మిస్ అయిపోయాడు. వారం నువ్వు పోయినాక ఎంత సుఖంగా ఉన్నా తెలుసా అంటదా? ఎటు పోయినావా నన్ను వదిలిపెట్టి, ఇట్లా పోయేది ఉంటే నన్ను ఎందుకు? నేను చెప్తున్నాను, నాకు టైం అయిపోతే మాత్రం కుదరదు.
జీతం కాదు, ఏం కావాలి అంటే భార్య భర్త కే సమయం కేటాయించమని భార్య భర్తను అడుగుతుంది. భర్త కూడా భార్యని ఏమంటాడు? మరి నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త కదా కదా. ఎక్కడుందన్నమాట?
యెషయా గ్రంథం.
యెషయా గ్రంథంలో చదవండి.
ఉన్నాడు.
నిన్ను సృష్టించిన వాడు నీకు, మనల్ని ఎవరు సృష్టించారు?
భర్త అయి ఉన్నాడు.
గట్టి చెప్పండి. మళ్ళా మౌనం మౌన వ్రతం పూనుకుంటున్నారు. సైతాన్ గడిచి పక్కకి కూర్చుంటాడు, మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు అని చెప్తుంటాడు. మనల్ని సృష్టించింది ఎవరు? ఇప్పుడు యేసయ్య మనకేంటట?
భర్త అయి ఉన్నాడు.
భర్త. నేనే నా భార్యకు భర్తను, నాకు భర్త ఉంటాడా? నా భార్యకు మాత్రమే నేను పురుషుణ్ణి, కానీ యేసయ్య దగ్గర నేను కొంగప్పుకొని కూర్చోవాల్సిందే. పురుషుడైనా యేసయ్య ముందు స్త్రీయే. కనుక అసలైన పురుషుడు ఎవరు? యేసయ్య. ఆయన మనందరికీ భర్త అయి ఉన్నాడు. ఇప్పుడు భర్తకు భార్య సమయం కేటాయించాలన్నా వద్దా? కనుక దేవుడు అడుగుతున్నాడు, తన సహవాసమునకు, కుమారుని సహవాసమునకు దేవుడు పిలిచాడు. దేవుడు ఎక్కడతాడు? యేసయ్య ఎక్కడతాడు? ఇద్దరు అడుగుతారు కదా. నమ్మదగిన దేవుడు అడుగుతాడు, బాబు నిన్ను నమ్మాను, నమ్మి నేను నీకు యేసయ్య సహవాసం పిలిచాను, యేసు ఎందుకు సహవాసం చేయలేదని తండ్రి అడుగుతాడు అడగడా? మరి యేసయ్య అడుగుతాడు అడగడా? కనుక యేసుతో సహవాసము చేయుట అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం. చెప్పండి, ఎవరితో సహవాసము? యేసుతో నా సహవాసం అని చెప్పండి, గట్టిగా చెప్పండి. యేసుతో మన సహవాసం పెరగాలి, యేసుతో మనం సహవాసం చేయాలి. ఎట్లా సహవాసం చేస్తాం? కొంతమంది అదేమో అదేం చోద్యమో కానీ ప్రార్థన గదికి పోగానే దేవా యేసయ్యా అన్ని కష్టాలు చెప్పుకుంటారు. అసలు కష్టాలు చెప్పొద్దు, తెలియదు ఆయనకు మన కష్టాలు. యేసుతో మాట్లాడాలి. ఏం చేయాలి మనము? యేసయ్యతో మాట్లాడాలి. నీ మనసులో ఉన్నాయన్నీ చెప్పుకో. చెప్పుకున్న తర్వాత ప్రభు నీ మనసులో ఏముందో నాకు చెప్పు నాయనా.
ఆయన మనసు మనకు తెలియనా వద్దా? అసలు భార్యకు భర్త మనసు ఏందో తెలియవద్దా? శబ్దం చేయరు. తెలియనా వద్దా? తెలియవద్దనుకునే కాన్సెప్ట్లు ఉన్నారా ఏమి మీరంతా? కనుక యేసుక్రీస్తు మనసు యొక్క మనసును మనం ఎరగాలి. ఆయన మనసు ఎరిగి మనము ప్రయత్నం చేయాలి. ఆదికాండము రెండవ అధ్యాయములో ఒక బ్యూటిఫుల్ ఇష్యూని చూపిస్తాను మీకు. పద్దెనిమిదో వచనం చదువుదాం.
మరియు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు.
అమ్మ పంతొమ్మిది నుండి చదువు తల్లి.
దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవ
ఇప్పుడు దేవుడు ఆదాముకు చెప్పాడా పేరు పెట్టమని? చెప్ప చెప్పినట్టుందాడా? మళ్ళీ నేను చెప్పినట్టుందా అంటే పుచ్చుకోమంటారు మీరందరూ. ఈ పుచ్చుకేందుకు? నా ప్రసంగం కూడా పుచ్చుకే అవుతుంది మళ్ళీ. అప్పుడు మీకు అర్థమవుతుందా మరి? అని కూడా చెప్తే అర్థమవుతుందా మీకు? నేను నోరారా అడుగుతున్నా. ఆదాముకు దేవుడు ఆజ్ఞాపించాడు ఆ పేర్లు పెట్టమని? ఏం చెప్పలేదు.
ఏ పేరు పెడతాడో చూద్దాం.
ఏం పేరు పెడతాడో చూద్దామని అనుకొని పంపించాడు. సకల జీవరాశులు ఆదాం దగ్గరికి వచ్చాయి. ఇవన్నీ ఎందుకు వచ్చినాయి? ఆదాం చూసేసి పైకి చూశాడు. ఎందుకు పంపింటాడు? దేవుని మనసులో ఏమో ఉన్నట్టుంది అని ఈయన మనసు మెల్లగా ప్రయాణం అయిపోయింది. ఆదాం మనసు ఎటుపోయింది? ప్రయాణం అయిపోయింది. దేవుని మనసులోకి పోయింది. ఆదాం మనసు ఎటుపోయింది? దేవుని మనసులోకి పోయింది. దేవుని మనసులో దేవుడు ఏమనుకుంటున్నాడో ఆదాము గుండె వింటుంది. లబ్ డబ్ లబ్ డబ్ కాదు.
సరిగమలు ఉంటాయి అన్నమాట, శృతిగా ఉంటుంది.